నువ్వు చేసింది ఇది కంటెంట్ అని నేను అనుకున్నాను, కానీ నువ్వు అట్ట చేసావు, నువ్వు తాగావు, నువ్వు చేయలే. నువ్వు నాతో ఉన్నప్పుడు ఎన్నిసార్లు తాగావు? ఫ్రాంక్ అనుకున్నాను నేను, అది అన్నాను. నువ్వు ఎంత సీరియస్ తీసుకుంటావు?
నేను సీరియస్గానే తీసుకుంటా.
ఎందుకు అనుకుంటావు నువ్వు? నీకంటే ఫస్ట్ నేనే గలీజ్ అయిపోతాగా.
నీకంటే ముందు నేను అవుతా, ముందు నువ్వు నన్ను ట్రోల్ చేసావు.
నీదైతే వెళ్ళు ఫస్ట్ నువ్వు ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి.
ఏలు అవతల నీలాంటిదంతా మాట్లాడు బిలో వద్దే, నీలాంటిదంతా ఇక్కడ నుంచి
ఏ నీతో ఫ్రెండ్షిప్ నువ్వు వేస్తాను, నువ్వు ఫాల్తు దాని ఫస్ట్
ఎవరినంటే
విలువ లేదు ఫస్ట్ నీకు. నీకు ఫ్రెండ్షిప్ చేయడం వచ్చా ఫస్ట్?
సేమ్ డ్యూ. నీకొచ్చా?
నాకు వచ్చు కాబట్టి అన్నీ తగ్గుతున్నాను నాకు.
నీకొచ్చి కాబట్టి తగ్గుతావు నువ్వు.
అవును,
నిప్పుల మంట మండుతోంది, కాలుడి గజ్జల గంట మోగుతోంది, పగల పొగల.
నీ మచ్చ ఏంటి నాకేంటి?
నిన్న పడింది కదా maccha చేతులు సరిపోలే. మా మచ్చని పిలమ్మంటావా? మా మచ్చని పిలమ్మంటావా?
గాయస్, మళ్ళీ Pedda boss షో అనేది స్టార్ట్ అవ్వబోతుంది అనమాట. ఈ Pedda boss అనేది ఏంటంటే బిగ్ బాస్కి spoof అనమాట. సో బిగ్ బాస్లో ఎలా అయితే కామనర్స్ వచ్చిండ్రో అలాగే పెద్ద బాస్లో కూడా చాలామంది యాక్ట్ చేయాలనుకుంటున్నారు. చాలామంది నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను ఎలా జాయిన్ అవ్వాలని అంటున్నారు అనమాట. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. అండ్ నేను నెక్స్ట్ వీడియోలో ఒక ఫుల్ డెడికేషన్ వీడియోని అయితే చేస్తాను. అసలు Pedda boss షోకి అసలు మీరు ఎందుకు రావాలనుకుంటున్నారు, దేనికోసం రావాలనుకుంటున్నారు, అండ్ మీతో పాటు ఎవరెవరు ఉండబోతున్నారు, మీతో పాటు ఒక 10 ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, వాళ్ళు కామెడీ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ సీరియస్ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ ఎట్లయినా కానీ 10 మంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు అండ్ 10 మంది కామనర్స్ ఉంటారు అనమాట. సో దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే అసలు ఈ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను అనమాట. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కింద హ్యాష్ ట్యాగ్ Pedda boss అని చెప్పేసి కామెంట్ చేయండి, ఓకేనా?
అలాగే అలా వచ్చేసావు. ఫస్ట్ గెలికింది ఎవరు? నువ్వేగా. ఫస్ట్ రేపింది ఎవరు? నువ్వే. చేసింది ఎవరు? నువ్వే. నేను రావాలి ఫస్ట్ అసలు వస్తే బయటికి. ఇప్పుడు తనతో బయటికి వెళ్ళా, వెళ్ళో అది అందులో చెప్తే ఎలా పడుద్ది చెప్పు. ఒకసారి నువ్వు నీ మనసాక్షి నువ్వు ఆలోచించు. ఒకసారి నువ్వు నీ మనసాక్షి నువ్వు ఆలోచించు. ఇప్పుడు ఎత్తింది తను, అవునా? నేను ఏడ్చా ఉప్పల బాలు అన్న దగ్గర, నేను ఏడ్చా, బాలు దగ్గర నేను ఏడ్చా. ఎందుకు నేను ఏడ్చా? నేను ఏడ్చా ఉప్పల బాలు దగ్గర. ఎందుకు ఏడ్చా? బీర్లు లాగింది, బయటికి వెళ్ళింది, నువ్వు నాకు నచ్చలా, నిన్నంతా తాగింది అని అన్న మాటకి నేను ఎంత ఏడ్చా నిన్న. అంటే నాకు మనసు ఉండిద్ది కదా, నేను ఫీల్ అవునా? అంటే నాకు మనసు ఉండిద్ది కదా, నేను ఫీల్ అవునా?
నిన్న నేను బయటికి
నువ్వేం చేసినా నేను ఎవరికి అనిల్ అన్న చెప్పను తెలుసా?
నువ్వు
నేను చాటింగ్ చేసిన విషయం కూడా నువ్వు బయట చెప్తావు.
మరి నువ్వు అన్నావుగా బయటికి వెళ్ళాను అని, అది వచ్చిందా లేదా కంటెంట్?
బయటికి వెళ్ళావంటే ఆహా, బయటికి వెళ్ళావంటే గేమ్లో లేవని అర్థం, అది అర్థం చేసుకోవాలి. నిన్ను ఎప్పుడు నేను అట్లా చీపుకు చేయనని నీకు తెలుసు ఉషా.
నువ్వు ఆల్రెడీ వాళ్ళు చేసేసావుగా, వాళ్ళు ఇవాళ చేసేసావు,
వాళ్ళ ముందు చీపు నేను చెప్తున్నాను. ఆహా కాదు ఉషా, మైక్గా చెప్తున్నా నేను. ఫస్ట్ నిన్ను ఎప్పుడు నేను అట్లా గలీజ్ చెయ్యను, ఎందుకంటే నువ్వు నాకు ఇష్టం అని నీకు తెలుసు.
ఈరోజు చేసేసావు కదా ఇష్టం మొత్తాన్ని.
ఎవరు అసలు అసలు అది కంటెంట్ కాదు ఉషా. నేను బయటికి వెళ్ళావంటే గేమ్లో లేవని అర్థం. నువ్వు నాతో జోక్ చేస్తున్నావు కదా అని నేను చెప్పాను.
అది పక్కనట్టే,
నేను గేమ్ ఇది ఉషా అని కూడా నీకు చెప్పాను.
అది పక్కనట్టే.
ఆహా అది పక్కనట్టు కాదు, సీరియస్గా చెప్తున్నా నేను. ఆహా అది పక్కనట్టు కాదు, సీరియస్గా చెప్తున్నా నేను. అది గేమ్లో లేవు కాబట్టి చెప్పాను.
బీర్ల విషయం చెప్తావా?
నాకు ఎందుకు బాధేసింది తెలుసా? నువ్వు స్విమ్మింగ్ చూసినావు అది ఇది అని నాకు అలా అది నా ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ నువ్వు తాగినా నేను ఏమైనా మాట్లాడానా?
నిన్న తాగాను, నిన్నంతా నువ్వు తాగావు ఇవన్నీ అన్నావా లేదా?
నువ్వు తాగినా నిన్ను నేను ఎట్లా పిలుచుకున్నా, ఎట్లా చేసా, నీతో నేను ఎట్లా ఉన్నా చెప్పు. నువ్వు ఫస్ట్ నేను స్విమ్మింగ్ చేశాను అన్నావు. నువ్వు ఫస్ట్ నేను స్విమ్మింగ్ చేశాను అన్నావు. నువ్వు ప్రతి విషయం చేస్తున్నావు, ప్రతి విషయం చేస్తున్నావు.
మాట్లాడబట్టి నా మాటలు వచ్చినాయి.
నేను కనీసం చెప్తున్నానా? నేను అట్లా చెప్తా, బెదిరిస్తా అంటే నేను చెప్తాను షానీలను. ఏ రోజు కూడా నా ప్రాణం పోయినా నేను కనీసం నీ చేసిన విషయాలు నేను పొరపాటున చెప్పను.
నువ్వు మాట్లాడింది జోక్గా లేదా, సీరియస్గానే ఉంది.
నీకు జోక్ లేదు, నువ్వు సరే, నువ్వు జోక్గా లేదు, నువ్వు చేసిన విషయం నేను ఏమైనా పట్టించుకున్నా? నేను నవ్వాను. నువ్వు చేసింది ఇది కంటెంట్ అని నేను అనుకున్నాను, కానీ నువ్వు అట్ట చేసావు, నువ్వు తాగావు, నువ్వు చేయలే. నువ్వు నాతో ఉన్నప్పుడు ఎన్నిసార్లు తాగావు? తాగావు, నువ్వు చేయలే. నువ్వు నాతో ఉన్నప్పుడు ఎన్నిసార్లు తాగావు? నువ్వు ప్రతి విషయాన్ని నువ్వు అట్ట సీరియస్గా ఎందుకు తీసుకుంటున్నావు? నేను తాగానంటే నిన్ను గలీజ్ చేయడానికి వాళ్ళ ముందు నువ్వు గలీజ్ అవుతావా చెప్పు ఫస్ట్.
అయ్యాను, వీడియోలు అయ్యాను కదా,
వాళ్ళే నేను ఇంక తిడతాను ఉషా, నీ గురించి వాళ్ళే నేను తిడతాను, కానీ నిన్ను ఏమైనా అన్నాను నేను? ఫస్ట్
వీడియోలో వాళ్ళు చేసావు కదా గలేజు ఎప్పుడు చేయకపోయినా ఏ చేసావు కదా.
వీడియోలో కావుకు చెప్తున్నాను, చేసావని కాదు ఉషా.
నవ్వుతావేంటి, నాకు అర్థం అవ్వట్లా.
మన ఇద్దరం ఫ్రెండ్స్. ఆ వీర్త్ ఫాల్త్ వీడియోల గురించి నువ్వు ఎందుకు అట్లా అవుతున్నావు చెప్పు.
అవి ఫాల్తూ వీడియోలా, అవి ఫాల్తూ వీడియోలా.
అవును చెప్తున్నాను కదా చెప్పు. అవును చెప్తున్నాను కదా చెప్పు. నువ్వు చాటింగ్ చేసే విషయం నువ్వు ఎందుకు చెప్పావు?
మరి నువ్వు నేను తాగుతాను బయటికి వెళ్ళాను అనేసి నువ్వు ఎలా అంటావు కిట్టు?
ఎలా అనేది ఏంటి ఉషా? నువ్వు ఫ్రాంక్ అనుకున్నాను, నేను అది అన్నాను. నువ్వు ఎంత సీరియస్ తీసుకుంటావు ఎందుకు అనుకుంటావు?
నేను సీరియస్గానే తీసుకుంటా, నేను సీరియస్గానే తీసుకుంటా.
నువ్వు ఎందుకు అనుకుంటావు? నువ్వు సీరియస్గా నువ్వు నన్ను స్విమ్మింగ్ చేసిన విషయం నువ్వు ఎందుకు చెప్పావు?
మరి నువ్వు ఎందుకు చెప్పావు నేను తాగుతానని?
ఎవరు నీకు నేను చెప్పలేదు, అక్కడ తిరిగావు నేను చెప్పను.
సోషల్ మీడియాలో నువ్వేం చెప్పావు? తాగుతావు నచ్చో, నిన్నంతా తాగాను నాకు నచ్చట్లేదు ఎలిమినేట్ చేస్తున్నాను ఎలా అంటావు?
ఎందుకంటే నేను అసలు నువ్వు ఫ్రాంక్ అనుకో నేను అన్నాను, కానీ నేను సీరియస్గా అనలేదు కదా ఉషా.
అది నేను సీరియస్గా తీసుకున్నా.
నువ్వు అది సీరియస్ తీసుకుంటే నువ్వు ఏడ్ చేసి ఏంటిది మరి?
మరి నేను ఏడ్చా మరి నువ్వు అన్న మాటకే.
నీ చాటింగ్ చేసిన విషయం నువ్వు ఎట్లా చెప్తావు?
మరి నువ్వు అన్నావు కాబట్టి నేను చెప్పాను.
నువ్వు చాటింగ్ చేసిన విషయం మన ఇద్దరి మధ్య ఉండాలన్నా నువ్వు ఎందుకు చెప్పావు? నువ్వు చాటింగ్ చేసిన విషయం మన ఇద్దరి మధ్య ఉండాలన్నా నువ్వు ఎందుకు చెప్పావు?
నువ్వు నన్ను సోషల్ మీడియా బ్యాట్ చేసినప్పుడు నువ్వు నిన్ను చేయను నువ్వు ఎలా అనుకుంటావు?
ఏం బ్యాట్ చేశా నిన్ను?
తాగావు, నిన్నంతా తాగావు, మగలతో కూర్చుంటావు,
తాగాను అన్నాను, తాగానంటే బ్యాడ్ అయిపోతా?
బ్యాట్ అయిపోతావు. మరి
నువ్వు స్విమ్మింగ్ చేసావు, కులికావు అని అంటే నేను బ్యాడ్ అయిపోనా? నేను బ్యాడ్ అయిపోనా?
ముందు నువ్వు నన్ను బ్యాట్ చేసావు, ముందు నువ్వు నన్ను బ్యాట్ చేసావు,
నేను బ్యాడ్ అయిపోనా చెప్పు? ఫస్ట్ నువ్వు బ్యాట్ చేశాను నిన్ను, నువ్వు చాటింగ్ చేసావు, నేను బ్యాడ్ అయిపోనా?
ముందు నువ్వే బ్యాట్ చేసావు.
నీకంటే ఫస్ట్ నేనే గలీజ్ అయిపోతాగా.
నీకంటే ముందు నేను అవుతా, ముందు నువ్వు నన్ను ట్రోల్ చేసావు. నీకంటే ముందు నేను అవుతా, ముందు నువ్వు నన్ను ట్రోల్ చేసావు. సావు
చేశాను, నువ్వేమైనా చేయకుండా ఉన్నావా?
ముందు చేసాకే కదా నేను చేసా.
నువ్వు ఫస్ట్ నువ్వు చేసావు, నువ్వు ఫస్ట్ నువ్వు చేయకుండా ఏమన్నా వేరే కంటెంట్ తీసుకున్నావా? కానీ నువ్వు నన్ను కట్టుకు, నువ్వు నన్ను పక్కపట్టిందన్నా, నువ్వు నన్నే పిలిచావు, నువ్వు నన్నే పిలిచావు, నువ్వు నన్నే పిలిచావు, నువ్వు నన్నే పిలిచావు ఫస్ట్.
అవును, నిన్నే తీసుకుంటా నేను, నిన్నే తీసుకుంటా నేను నిన్నే తీసుకుంటా. నువ్వు నన్ను తీసుకున్నందుకు నేను నిన్నే తీసుకుంటా.
అవును, నువ్వు చాటింగ్ చేసిన విషయం నువ్వు ఎందుకు చెప్పాలి? నేను స్విమ్మింగ్ చేస్తాను, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినా తిరుగుతాను, నీకు అనవసరం అయ్యింది.
చెప్తా నేను, బాగా చెప్తా. నీకు అనవసరం. మరి నేను నాకు నచ్చిన వాళ్ళతో తిరుగుతాను, నాకు నచ్చినట్టు ఉంటా.
అవును మరి నువ్వు నాకు నచ్చలేదు నేను చెప్పాను.
మరి నువ్వు నాకు నచ్చా చెప్పాను.
అవును మరి ఎందుకు ఫీల్ అవుతున్నావు మరి దీనికి?
నువ్వు ఫీల్, నువ్వెందుకు ఫీల్ అయ్యా అనుకొచ్చావు?
ఎవరు నువ్వు?
నువ్వెందుకు ఫీల్ అయ్యా అనుకొచ్చావు?
ఎవరు నువ్వు? నువ్వు మరి నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు ఏడ్చావు?
నేను ఏడ్చాను కానీ నీలాగా లోనకు రాలే మంట కొడవడానికి.
నువ్వెందుకు ఏడ్చావు ఫస్ట్? చెప్పు చుల్లుగా.
నేను ఎందుకు ఏడ్చాను? నువ్వు అన్న మాట నా బాధ అనిపించింది.
ఎవరు నువ్వు అన్నావు కదా, నువ్వు అనుకున్నా నేను ఎందుకంటే నువ్వు తిరుగుతావు, చాటింగ్ చేస్తావు అని అన్నదానికి నేను వచ్చాను లోని.
మరి నువ్వెందుకు వచ్చావు లోనికి? నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు? మరి నువ్వు నన్ను అన్నదాన్ని నేను ఏడ్చాను.
ఎవరు నువ్వు ఏడ్చి అక్కడ కూర్చున్నావు, నేను లోనికి వచ్చేసాను సిగ్గయ్యి.
ఎందుకు అంటే నాకు లేదా సిగ్గు నీకే ఉందా సిగ్గు?
ఎవరు
అంటే నాకు లేదా సిగ్గు నీకే ఉందా సిగ్గు?
ఎవరు నువ్వు ఇప్పుడు నీ ఫ్యామిలీ చూస్తున్నావు, నువ్వు అంత విర్రవీగుతున్నావు కదా, నా ఫ్యామిలీ చూసింది కదా, నా ఫ్యామిలీ కూడా విర్రవీగుద్ది కదా.
నీకే ఉందా? అంటే ముందు కెలికింది నువ్వు, నీకుంది సిగ్గు, మాకు సిగ్గు లేదా అంటావు నువ్వు.
ఎవరు
ఇవి లెక్క నీకు సిగ్గు ఉంది, మాకు సిగ్గు లేదా?
నేను అన్నానట?
ఇప్పుడు నువ్వు దానికి దీనికి రీజన్ అదే, లోనికి వచ్చిన దానికి రీజన్. బేడా మాట మాట్లాడతావా బేడా దానిలాగా?
What hell is going on here? What do you think of this? Common sense ఉన్నా కదా.
నీ లెక్క అయితే కాదులే ఉషా, నువ్వు నీ లెక్క అయితే కాదు.
నువ్వు బేడా అని తెలుసుగా, నువ్వు బేడా.
నీకు అన్నీ చెప్పడం తప్పు, నీకు అన్నీ చూపించడం తప్పు, ఫస్ట్ తప్పు ఫస్ట్ అది.
నేను చేసేది తప్పది.
నీకు నేను పద్ధతులు నేర్పడం తప్పు, నీ గురించి నాకు అవసరం.
వద్దుగా నాకు ఇటు ఫస్ట్ బ్యాట్ చేసి నువ్వే వద్దు. నీతో ఎంతో ఫ్రెండ్లీగా ఉండి అన్నీ నా అన్నీ చూసి వాళ్ళ సోషల్ మీడియాలో నన్ను కాల్ చేస్తావు.
నువ్వు కూడా చేసావు కదా ఉషా, నువ్వు నన్ను చేసావు, నేను చేశాను నిన్ను, నువ్వు నన్ను చేసావు.
వద్దు కిట్టు, నాతో మాట్లాడొద్దు. ఫస్ట్ నువ్వు చేసావు.
ఎవరు ఫస్ట్ నేను చేశాను, నువ్వు చేయకుండా ఏమైనా ఉన్నావా?
వద్దు కిట్టు, నువ్వు నాతో మాట్లాడొద్దు, నువ్వు నాతో మాట్లాడొద్దు.
నువ్వు చేయకుండా ఉన్నావా? ఫస్ట్ నువ్వు చేయకుండా ఏమన్నా ఉన్నావా? నువ్వు చేసావు.
బాయ్, నీకు నాకు సంబంధం లేదు.
సరే సరే బాయ్, నీకు నాకు సంబంధం లేదు.
బాయ్. వద్దు, నువ్వు నాతో మాట్లాడొద్దు, నేను నీతో మాట్లాడను.
సరే నేను నీతో మాట్లాడద్దు, నువ్వు నాతో మాట్లాడద్దు. సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు ఫస్ట్ ఎక్కడి నుంచి.
వెళ్ళు. నువ్వు లేకెక్కడా, నువ్వు లేకెక్కడా.
నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపో.
ఇక్కడ లేక ఫస్ట్ నేను అలా ఇస్తా.
నువ్వు లేకు, నువ్వు లేకు ఫస్ట్. నేను కూర్చున్న దగ్గరకు నువ్వు వచ్చి వరుకుతావు ఇక్కడ.
అంత లేదులే.
వెళ్ళిపో నువ్వు ఇక్కడ నుంచి.
ఇదేంటి నన్ను వెళ్ళమంటదేంటి?
నువ్వు వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ నుంచి.
నువ్వు లేక ఎక్కడి నుండి?
నేను ఎందుకు లేగుతానమ్మా, నా ఇష్టం ఇది, నా ఇష్టం, నాది.
నేను ఎందుకు లేగాలి? నీదా? నువ్వు కొన్నావేంది?
నేను కొనపడినా నాదే, నేనున్న రోజులు నాదే.
నీది ఎలా అయింది? నాది.
నీదైతే వెళ్ళు ఫస్ట్ నువ్వు ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి.
ఏలు అవతల నీలాంటిదంత మాత్రం విలువ వద్దే, నీలాంటిదంతా
ఏ ఫ్రెండ్షిప్ దగ్గర
I think I did it again. I think I seen
విలువ వద్దే. వెళ్ళిపో.
నీతో ఫ్రెండ్షిప్ దగ్గర ఉండాలా? నీకు ఫ్రెండ్షిప్ విలువే తెలియదు ఫస్ట్.
సేమ్ టు నీకు కూడా సేమ్ టు.
నీకు ఫ్రెండ్షిప్ విలువే తెలియదు. నువ్వు ఒక వేస్ట్ దానివి,
ఇంకే
ఏమై
నువ్వు ఒక వేస్ట్ దాన్ని, నువ్వు ఫాల్తు దాన్ని,
నీ అంత అలే అన్నీ నువ్వేనే. నువ్వు పెద్ద వేస్ట్. వెళ్ళు ఎక్కడి నుంచి.
నువ్వు వేస్ట్ దాన్ని, నువ్వు ఫాల్తు దాన్ని ఫస్ట్.
ఎవరినంటే ఎవరినంటే
ఏంటి నిన్ను నొక్కేస్తాను.
నొక్కేస్తా. అగ్గిపెట్టి మచ్చని పిలిచి తొడల మధ్య నొక్కిచ్చేస్తా. ఏమనుకున్నావు?
నువ్వు వాళ్ళు చేసిన చేయలేదు.
ఇలా నొక్కుతాడు. పిలవనా మచ్చని? ఇక్కడ చూస్తే అక్కడ వారి పిలవాలా?
ఏం అంత సీన్ లేదు, ఎవరికేం తడవను నేను ఇక్కడ.
పిలవనా మచ్చా?
ఫస్ట్ 100 మంది పిలుచుకున్నా రాలేదు, రాలేదు.
మచ్చా కమియా, మచ్చా కమియా.
నువ్వు 100 మంది పిలుచుకున్నా నేను తడిసేది లేదు,
పిలవనా మచ్చని?
నేను తడిసేది లేదు.
మా మచ్చని చూస్తేనే అంత దూరం పారిపోతాం.
ఏ నీ మచ్చ అంటే నాకేంటి?
నిన్న పడింది కదా మచ్చ చేతులు సరిపోలే. మా మచ్చని పిలవమంటావా? మా మచ్చని పిలవమంటావా?
ఉండరా రే స్వామి.
మచ్చా రా మచ్చా, ఏంటి మాట్లాడుతున్నావు? పిలవనా మా మచ్చని? మచ్చారా పిలవనా? నువ్వెంత వేస్ట్
నువ్వు సరే నీకంటే అది లేదు, సరే నీకంటే అది లేదు.
తెలుసు మొత్తం నువ్వే.
ఫస్ట్ నువ్వు అంత ఫాస్ట్లో అని నువ్వు లేవు.
నీకు నువ్వెందుకు బయట పెట్టుకున్నా నాకు అర్థం అవట్లా.
ఎవరు ఫస్ట్?
ఫాల్తు అన్నీ నీకు నువ్వే బయట.
అసలు నువ్వే ఫస్ట్ లేదు.
చూడండి అందరూ
నువ్వు ఫ్రెండ్షిప్ విలువ లేదు ఫస్ట్ నీకు. నీకు ఫ్రెండ్షిప్ చేయడం వచ్చా ఫస్ట్?
సేమ్ డ్యూ. నీకొచ్చా?
నాకు వచ్చు కాబట్టి అన్నీ తగ్గుతున్నాను.
నీకు వచ్చి కాబట్టి తగ్గుతావు నువ్వు.
అవును,
నిప్పుల మంట మండుతోంది, కాలుడి గజ్జల గంట మోగుతోంది, పగల పొగల
బరాబర్.
నువ్వు మాట్లాడావు ఫస్ట్.
ఫస్ట్ మాట్లాడి,
నువ్వు చెప్పావు నువ్వు చాటింగ్ చేశానని నువ్వు చెప్పావు కాబట్టి నేను చెప్పాను.
ఫస్ట్ మాట్లాడింది ఎవరు?
నేను అందుకే ఫీల్ అయ్యాను. నువ్వు చాటింగ్ చేశాను, నువ్వు ఎందుకు చెప్పావు ఫస్ట్?
ఫస్ట్ మాట్లాడింది ఎవరు?
నువ్వు నేను ఎందుకు చాటింగ్ చేశానని నువ్వు ఎందుకు చెప్పావు ఫస్ట్?
మరి నువ్వు ఫస్ట్ అలా మాట్లాడు.
చెప్పు, నువ్వు ఎందుకు చెప్పావు నువ్వు ఫస్ట్?
నువ్వు ఫస్ట్ మాట్లాడింది ఏంది?
మళ్ళీ నువ్వు తాగావు కాబట్టి నేను అన్నాను.
నా ఇష్టం, నా లైఫ్,
గేమ్ రాసినప్పుడు తాగకూడదు, తాగావు కాబట్టి నేను అన్నాను.
నా ఇష్టం, నా లైఫ్.
గేమ్ రాసినప్పుడు తాగకూడదు, నువ్వు తాగకూడదు. నువ్వు ఎందుకు తాగావు?
నేను తాగుతా. మరి నువ్వు ఆడితే ఎందుకు స్విమ్మింగ్ చేస్తావు అంటే అన్న, ఆడితే ఎందుకు స్విమ్మింగ్ చేస్తావు?
నువ్వు ఎందుకు? నా ఇష్టం, నేను స్విమ్మింగ్ చేస్తాను, ఏదైనా నువ్వు చాటింగ్ చేసేసావు ఎందుకు చెప్పావు?
ఇది నా ఇష్టం. ఇది నా ఇష్టం, ఇది నా ఇష్టం, ఇది నా ఇష్టం, ఇది నా ఇష్టం.
నువ్వు ఇష్టం ఎందుకు చెప్పావు చాటింగ్ చేశారు అని? నువ్వు అందరికి ఎందుకు చెప్పావు నువ్వు చాటింగ్ చేశారు?
మరి నేను తాగానని నువ్వు అందరికీ అలా చెప్తా?
ఎవరిని చెప్తే ఇప్పుడు నువ్వు బ్యాట్ అయ్యావా?
నువ్వు చెప్తే నేను బ్యాడ్ అయ్యవా?
నేను స్విమ్మింగ్ చేస్తాను, ఏదైనా చేస్తాను, నీకు అనవసరం.
మరి నేను తాగుతాను, నా ఇష్టం, నీకెందుకే?
మాట్లాడకు ఫస్ట్. నువ్వు ఎక్కువ
మరి నేను తాగుతాను, నా ఇష్టం, నీకెందుకే?
మాట్లాడకు ఫస్ట్. నువ్వు ఎక్కువ
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మాట్లాడుకో, నువ్వు ఫాల్తూ ఉండవే, నీకు చేయటం రాదు.
నీ అంత ఫాల్ట్ ఏది లేదు.
ఏ పక్క దెంగే నువ్వు ఇక్కడ ఫాల్తు
సేమ్ టు ఫాల్ట్ నువ్వు ఫాల్ట్ పోవే కొజ్జా, ఏ పోవే పో, పోవే ఇక్కడ నుంచి వెళ్ళి ఆడు వెళ్తున్నాడు స్విమ్మింగ్ చేయి.
నువ్వు వేస్ట్ లంజా. ఏ ఏ గేమ్ ఆట బొచ్చా దెంగే ఫస్ట్ అయితే
హాయ్ పెద్ద బాస్, మీరు ఇచ్చిన సీక్రెట్ టాస్క్ కంప్లీట్ చేసిన.
చేసాం
ఇక్కడ అందరూ పిచ్చి పూకోళ్ళే, మేము తప్ప. మీరు ఇచ్చిన టాస్క్ ఎలా చేసాం, మేము ఇది చేసిందంతా ఫ్రాంక్.
ఫ్రెండ్
మీరు తప్పుగా ఏం పెట్టొద్దు, తప్పుగా ఏం చేయొద్దు.
అనుకోవద్దు, మేమిద్దరం అయితే క్లోజ్ ఫ్రెండ్స్, మేమిద్దరం ఎప్పుడు ఎలానే ఉంటాం,
మేము ఎప్పుడు ఇలాగే ఉంటాం, ఇలానే ఉంటాం. మాకు ఏది ఎంత చిన్న గొడవైనా వెంటనే మేమిద్దరం కలిసిపోతాం.
కలిసిపోతాం
అదేం కాదు, ఏదో జస్ట్ బాస్ ఇచ్చిన టాస్క్ సీక్రెట్ టాస్క్ చేసాం అంతే.
ఫ్రెండ్స్.